సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము చదువుకుందామండి.
యేసు,
చదవండి.
తండ్రి, వీరేం చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను.
వీరిని క్షమించమని చెప్పాను. ఇక్కడ యేసు ప్రభు వారు సిలువలో మొదటిగా పలికిన మాట ఏమని చెప్తున్నారంటే, తండ్రి వీరేం చేయుచున్నారో వీరు వెరుగురు గనక వీరిని క్షమించమని చెప్తున్నారు.
క్షమి
ఎవరిని క్షమించమని అంటున్నారు? ఆయన ఎవరైతే సిలువ వేశారో, ఎవరైతే చిత్రహింసలు పెట్టారో, ఎవరైతే దూషించారో, ఎవరైతే ఆయన్ని ఇబ్బంది పెట్టారో వారిని క్షమించమని ఆయన తండ్రికి ప్రార్థన చేస్తున్నాడు. ఆయన ఆయన ఏ పరిస్థితిలో ఉండి ప్రార్థన చేస్తున్నాడు? సిలువల పైన వ్రేలాడుచు ఆయన ఎంత వేదనలో ఉండి ఆయన రక్తం దారపోసిన ఎంతో కారిపోతున్నా కూడా, అలాంటి ఇబ్బందులో ఉండి కూడా కుసేపులో చనిపోతారని కూడా ఆయన తెలుసు కూడా, అలాంటి పరిస్థితులు అంత వేదనలో కూడా వీరు ఏం చేస్తున్నారు, ఈయన్ని క్షమించమని అంటున్నారు. ఆయన అంత బాధలో అంత హింస పెట్టిన వారిని క్షమించాడు. ఆయన తండ్రికి చెప్తున్నాడు, తండ్రి వీరేం చేస్తున్నారు వీరికే తెలియదు, వీరిని క్షమించమని ఆయన అక్కడ ప్రార్థన చేస్తూ తండ్రికి చెప్తున్నాడండి. కానీ చాలామంది అదే లోకానుసారమైన మనుషులు ఎంతోమంది ఉన్నారు. మనకి ఏదైనా బాధ కలిగించారు అనుకోండి, వారు వారు మనకు బాధ కలిగించిన మనం ఏం చేస్తాము? వారిని క్షమించమని అడుగుతామా? మనం క్షమిస్తామా? మనకు మనసు రాదు. ఎందుకని? మన మనస్తత్వం కఠినమైనది, దేవుని మనస్తత్వం కఠినమైనది కాదు. క్రీస్తు వారి ప్రేమ వేరు. ఆయన చేయని నేరానికి, ఆయన చేయని పాపానికి ఆయన బలి అయిపోతున్నారు సిలువలో. ఆయన మన పాపాన్ని ఆయన మీద వేసుకున్నారు. వేసుకొని ఆయన ఏం చేస్తున్నారంటే వారి పాపాన్ని మీద వేసుకున్నారని ఈ చిత్రహింసలు పెట్టే వారికి ఎవరికి తెలియదు. తెలియక ఆయన అపహాసిస్తున్నారు, వేలం చేస్తున్నారు, హింసలు పెడుతున్నారు, దూషిస్తున్నారు, బళ్ళంతో పడుస్తున్నారు, కొడుతున్నారు, ఎంత నోటి మీద ముఖం మీద ఉమ్మేశారు, రోటితో ఎన్నో చేశారు. అయినా కూడా ఆయన ఏమంటున్నాడంటే వీరేం చేస్తున్నారు వీరికి తెలియదు ప్రభు అని ఆయన తండ్రికి మొరపెడుచున్నారు. మొరపెట్టి క్షమించమని వేడుకుంటున్నాడు ఆయన. కానీ మనకేదన్నా బాధ కలిగించిన వారు ఎవరన్నా ఉంటే మనమైతే ఏం చేస్తామంటే వాడిని క్షమించడానికి మనకి మనసు రాదండి, మనసు రాదు. మనం ఎంత మట్టికి ఏం చేస్తామంటే వాడు పాడైపోతే బాగుండని ప్రార్థించేవారు అనేకులు ఉన్నారు. వాడు నాశనం అయిపోతే బాగుండు, వాడు నాకు వేదన కలగజేశాడు, వాడు నాకు బాధ కలగజేశాడు, ఆవిడ ఎలాగంది ఇలాగంది, ఆమెకు అలాగే జరగాలి, ఆమె నాశనం అయిపోవాలి, ఆమె అలాగే రోగంతో చచ్చిపోవాలని అనేక మంది ప్రార్థించేవారు లేకపోలేదు, ఉన్నారు. కానీ దేవుని ప్రేమ అటువంటిది కాదు, క్రీస్తు ప్రేమ అటువంటిది కాదు. ఆయన వచ్చిందే కల్వరిలో మరణించటానికి మన కోసం. ఆయన వచ్చిందే మన పాపములు తీసివేయడానికి, ఆయన రక్తంలో మనల్ని కడగడానికి ఆయన వచ్చారండి లోకానికి.
కనుక ఆయన మొదటగా ఆయన బిడ్డలను క్షమిస్తున్నాడు. ఆయన గుర్తెరుగుతున్నాడు, వీరందరూ నా బిడ్డలే కదా, నా బిడ్డలను హింసిస్తున్నారు, వారికి తెలీదు, తెలియక చేస్తున్నారయ్యా, వారిని క్షమించయ్యా అని తండ్రితుడి వేదనతో దుఃఖంతో అడుగుతున్నాడండి. ఆ వేదనతో ఆ బాధలో అడుగుతూ ఉన్నాడు. మనకి ఏదైనా బాధ కలిగి బాగా చావు బ్రతుకులు ఉన్నప్పుడు మనమే అదే పరిస్థితిలో పొజిషన్లో ఉంటే మనం ఆ బాధలో ఏం మాట్లాడతామో తెలియదు, ఏం తిడతామో తెలీదు, ఏం దూషిస్తామో తెలీదు, ఎవరిని ఏమంటామో తెలీదు, ఎవరిని శపిస్తామో తెలీదు. కానీ యేసు ప్రభు వారు ఆ స్థితిలో ఉండి కూడా, ఆయన అంత బాధలో ఉండి కూడా వీరేం చేయుచున్నారో వీరు వెరుగురు గనక వీరిని క్షమించమని తండ్రితో చెప్తున్నాడండి. మనం చెప్తున్నామా మన తండ్రితో, నా భర్త తప్పు చేశాడు ప్రభువా క్షమించు, నన్ను బాధ పెట్టాడు ప్రభువా క్షమించు అని దేవునితో మనం చెప్పగలుగుతున్నామా? లేకపోతే మన తల్లిదండ్రులు కావచ్చు, రక్త సంబంధాలు కావచ్చు, మరి మనకి తెలిసిన వారిలో ఎవరన్నా మన మోసం చేసిన వారు, మన ఇబ్బంది పెట్టిన వాడు, మన అపాయంలోకి నెట్టిన వాడిని, మన ఇబ్బందులకు త్రోసివేసిన వారు ఎవరన్నా ఉంటే వారి కొరకు మనం ప్రార్థన చేసి అతన్ని క్షమించు ప్రభువా, నా పట్ల అన్యాయం చేశాడు, తెలియక చేశాడని ఎప్పుడైనా మనం ప్రార్థించామా? మనము ప్రేమించిన వాడినే ప్రేమిస్తాం, క్షమించిన వాడినే క్షమిస్తాం. మరి యొద్దకు వచ్చి మనతో మంచిగా మాట్లాడే వారితోనే మాట మాట్లాడతాం. కానీ యేసు ప్రభు వారు పాపులతో మాట్లాడాడండి, పాపుల్ని ప్రేమించాడు, పాపం చేసిన వారిని ఆయన ఆదరించాడు. ఆయన సిలువలో ఆయన అందరి కొరకు, పాపాత్ముల కొరకు ఆయన ప్రాణాన్ని పెట్టాడండి. ఆయన నిజానికి సిలువ ఎక్కాల్సిన అవసరం లేదు. అదే మనం ఏదైనా నీతిగా ఉన్నప్పుడు మన ఎవరన్నా వేలం చేశారనుకోండి, నేను నీతిమంతుడు రా, నన్ను ఎందుకు అలాగంటున్నావు ఇలాగంటున్నావు అనేసి ఎంతో వాళ్ళని తిట్టేసేస్తాం మనం. కానీ ఆయన తిట్టే దేవుడు కాదండి. ఆయన తిట్టలేదండి బిడ్డల్ని. వాళ్ళు ఆయన ప్రజలే ఆయన్ని సిలువనేశారు, ఆయన బిడ్డలే ఆయన్ని హింసించారు, ఆయన బిడ్డలే మన కొరకు ఆయన వచ్చాడు, మన పాపాలు భరించడానికి వచ్చారని వారికి తెలియక వారి తండ్రిని వాళ్ళే సిలువ వేసుకున్నారు. వాళ్ళకి ప్రాణం పెట్టి వాళ్ళ రక్తంలో కడిగి వాళ్ళందరినీ శుద్ధి చేసిన వాడినే సిలువుకి ఎక్కించారు వాళ్ళు. వాళ్ళు వాళ్ళు అంటున్నాం కానీ మనం కూడా వాళ్ళలో ఉన్నామండి. ఆ రోజున వాళ్ళు మాత్రమే యేసు ప్రభు వారిని ఒక్కసారి హింసలు పెట్టారు. కానీ మన క్రియలతో, మన ఆలోచనలతో, మన తలంపులతో మనం ఎన్నోసార్లు ఆయన గాయపరిచాం, ఆయన గాయాలు రేపాం. మన తలంపులతో చేసిన పాపానికి ఆయన శిరసు మీద ముళ్ళ కిరీటం పెట్టించుకున్నాడు. ఆయన ఆయన మన చేతులు చేసిన పాపానికి చేతుల్లో శీలలు కొట్టించుకున్నాడు, డొక్కలో బళ్ళంతో పొడిపించుకున్నారు, ఆయన కాళ్ళలో శీలలు కొట్టించుకున్నాడు. ఎంతో ఆయన రక్తమంతా కూడా బ్లడ్ అంతా దారపోసాడు మన కొరికి. మన కొరికి ఎవరు ప్రాణాన్ని పెట్టారండి? ఒకవేళ మనము నీతిమంతుల కొరకు లేదా మంచివారి కొరకు మనం ఏదైనా త్యా చేస్తామేమో, ఏదైనా చేయగలుగుతామేమో, ఎందుకంటే వాళ్ళు మంచివారని మంచివారికి మనం మేలు చేయగలుగుతాము.
నీతిమంతులని వారికి మేలు చేయగలుగుతాం. కానీ చెడ్డ వారికి ఎవరు మేలు చేయరు, ఎవరు కూడా ఆదరించరు, ఎవరు కూడా ప్రేమించరు, ఎవరు కూడా వాళ్ళని ఆదరించరు. కానీ యేసుప్రభు వారు చెడ్డవారినే ప్రేమించాడు, వారిని క్షమించాడు, సిలువలో ఎక్కారు. ఆయన త్యాగం చేశాడండి, ఆయన ప్రాణాన్ని త్యాగం చేశాడు పాపి కొరకే, మనలాంటి పాపుల కొరకే, అనేకుల కొరకైనా త్యాగాన్ని చేశాడు. ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరి కొరకు కూడా ఆయన త్యాగాన్ని చేశాడు, ఆయన ప్రాణాన్ని పెట్టాడు. మన కొరకు ఎవరు కూడా త్యాగం చేయలే. ఏ విషయంలో కూడా త్యాగం అనేది చేయరు. మామూలు విషయాల్లోనే త్యాగం చేయరు, ప్రాణ విషయంలో ఎవరు చేస్తారండి మన కొరకు త్యాగం? ఒకవేళ నువ్వు నేను ఒకవేళ మనకు బాగా ఇష్టమైన వారికి ఏదన్నా త్యాగం చేసి ప్రేమగా ఉండి ఒకవేళ ప్రాణం అర్పించి వచ్చే మంచి వారి కోసం. కానీ దేవుడు మంచి వారి కోసం కాదండి ప్రాణం పెట్టింది, పాపుల కొరకు, శాపంలో ఉన్న వారి కొరకు, నీతిమంతులకు అందరిని తీర్చడం కొరకు ఆయన ప్రాణాన్ని పెట్టాడు. ఆ సిలువులకి ఎక్కాడు. ఆయన సిలువుకి ఎక్కి మొదటిగా మాట్లాడుచున్నాడు, ఇప్పుడు వరకు వీళ్ళందరూ నన్ను ఎంతో హింసించారు ప్రభా, వీళ్ళు నాశనం అయిపోను కాక అని అనలేదు ఆయన. ఆ మాట అని ఉంటే అందరూ కూడా నాశనం అయిపోయి ఉండేవారు, అందరూ కూడా చనిపోయి ఉండేవారు, ఎవరికి కూడా పాప క్షమాపణ అనేది వచ్చేది కాదు. కానీ ప్రభువారు అలా చేయలేదు. కానీ వీరేం చేస్తున్నారు, వీరు వెరుగురు కనుక వీరిని క్షమించమని తండ్రితో మాట్లాడుతున్నాడండి. ఆయన ఒకవేళ ప్రశాంతంగా మంచిగా ఫ్యాన్ల కింద ఏసీలో కూర్చొని ఆ మాట అనలా. ఆయన ఏం ప్రశాంతంగా శాంతంగా ఉన్నాళ్ళే, ఏసీలో కూర్చున్నాళ్ళే, మంచి ఆలోచనలతో ఉన్నాళ్ళే, అందుకే ఆ మాట అనగలిగాడు అనుకుంటాము అనుకుంటాకు లేదు. ఆయన ఎలాంటి పరిస్థితిలో ఉన్నారు? భయంకరమైన పరిస్థితిలో సిలువలో ఏలాడుతున్నాడు. ఆయన్ని శీలలతో కొట్టి రక్తం అంతా దార కారిపోతుంది. అలాంటి పరిస్థితుల్లో క్షమించమని అడిగేది ఎవరున్నారండి? సావు బ్రతుకుల్లో ఉండి క్షమించమని అడిగేవారు ఎవరన్నా ఈ లోకంలో ఉన్నారా? ఈ లోకంలో ఎవరు కూడా లేరు. మన కొరకు ప్రాణం పెట్టిన మరి ఎవరు కూడా దేవుళ్ళో కానీ మనుషుల్లో కానీ ఎవరు కూడా లేనే లేరు ఎప్పటికీ కూడా. ఆయన ఒక్కడేనండి క్షమించమని అడిగాడు. నా బిడ్డలను క్షమించమని దేవుని దగ్గర ప్రార్థన చేశాడు. ఒక్కొక్కప్పుడు మనము మన బిడ్డలను కూడా క్షమించలేము. మన బిడ్డలు మన హింసపడినప్పుడు మనం తొందరపడి శపిస్తూ ఉంటాం బిడ్డల్ని. తల్లులు తండ్రులు కూడా శపిస్తూ ఉంటారు. కారణం ఏంటంటే వాళ్ళు పెట్టిన బాధ అటువంటిది కనుక శపిస్తూ ఉంటారు. కానీ ఆయన బాధలో కూడా క్షమించ శపించలేదండి. బాధలో కూడా ఎవరిని తిట్టలేదండి. అందరినీ కూడా ప్రేమించాడు ఆయన. ప్రేమించి ఆ సిలువలో పిచ్చి వాళ్ళారు, మీరు అందరి కోసమే నేను ప్రాణాన్ని పెడుతున్నాను, ఈ సిలువలో ఉన్నది మీకోసమే అని ఆయనకి తెలుసు. మాట్లాడుకున్నాడు. కానీ కింద ఉన్న వారికి, ఈ లోకంలో ఉన్న వారికి, సిలువ వేసిన వారికి తెలియదు ఆ మాట. ఆ విషయం ఆయనకు తెలియదు, యేసయ్యకే తెలుసు. ఆయన తండ్రి ఎవరో, ఆయన కోసం వాళ్ళ కోసం ప్రాణం పెట్టేది ఎవరు అన్నది ఎవరో గ్రహించకే ఆ పని చేసి వచ్చారండి. కానీ ఈ దినాన మన కొరకు ప్రాణం పెట్టాడని మనకు తెలుసు.
మన కొరకు ఆయన సిలువ ఎక్కారని తెలుసు, ఆయన త్యాగం చేశాడని తెలుసు, మనకి ఎన్నో చేశాడని తెలుసు. తెలుసు కూడా మనం ఎన్నోసార్లు ఆయన్ని బాధ పెడుతున్నాం, మనం ఎన్నోసార్లు ఆయన్ని దుఃఖ పెడుతున్నాం, మనం ఎన్నోసార్లు ఆయన హింసిస్తున్నాం మనం మన క్రియల ద్వారా. కానీ ఆయన హింసించబడటానికి కారణం మనమేనండి. ఏనాడో రెండు వేల సంవత్సరాల కిందట యేసు ప్రభు వారు ఆయన మరణానికి గురయ్యి ఆయన ప్రజల ద్వారానే ఆయన సిలువ ఎక్కారు. ఆ దినాన ఒకే ఒక్కసారి అది మనం ప్రతి సంవత్సరం కూడా మనం గుర్తు చేసుకొని ప్రభువారు ఇలా చేశారు, మా కోసం త్యాగం చేశారని మనం గుర్తు చేసుకోవడం. ఈ నలభై దినాలు ఉపవాసం ఉంటాం. కొంతమంది అయితే ఉపవాసములు మరి నీసు కూడా మేము తినమనేసి కొంతమంది కొన్ని కొన్ని రకాల ఉపవాసం ఉండి ప్రార్థన చేసేవారు కూడా ఉన్నారు. అన్ని యేసు ప్రభు వారు చేసిన చాలా చేస్తున్నారు. ఆయన పెట్టిన క్రమాలన్నీ కూడా కొన్ని పాటిస్తూ వస్తున్నాం. మనం అన్ని క్రమాలు పాటిస్తున్నాం. ఆయన బాప్టిజం తీసుకున్నాడు కనుక మనం బాప్టిజం తీసుకున్నాం. ఆయన బల్లలో చేయబెట్టి అందరికి బల్ల ఇచ్చాడు కనుక మనం కూడా బల్ల తీసుకుంటున్నాము. కానీ అన్నీ చేస్తున్నాము, కొన్ని విషయాలు మాత్రం మనం దేవుని దగ్గర చేయలేకపోతున్నాం. అసలైన విషయం ఏంటంటే క్షమించలేని గుణం మనలో ఉంది, క్షమించలేని మనస్తత్వం మనలో ఉంది. ఆ క్షమించలేని మనస్తత్వం మనలో ఉంది కనుకే దేవుడు మనం చూసి దుఃఖపడుచున్నాడు. ఆయన పెట్టిన నిబంధనలన్నీ మనం చేసుకుంటూ వస్తున్నాం. ఆయన ఏమేమి చేశారో అవన్నీ పాటిస్తూ ఆ పండుగలు చేసుకుంటూ గుడ్ ఫ్రైడే అని, మరి ఈస్టర్ పండుగ అని, క్రిస్మస్ అని, నూతన సంవత్సరం అని ఇవన్నీ కూడా మనం చేసుకుంటూ వస్తున్నాం. ఆయన మరి సిలువెక్కి వీరు ఏం చేస్తున్నారు, వీరు వెరుగురు కనుక వీరు క్షమించమన్నమాట మనం ఎందుకు అనలేకపోతున్నాం? మనం ఎందుకు క్షమించలేకపోతున్నాం? మన తోటి సహోదరుని ఎందుకు క్షమించలేకపోతున్నాం? మన భర్తను ఎందుకు క్షమించలేకపోతున్నాం? మన తల్లిదండ్రులు ఎందుకు క్షమించలేకపోతున్నాం? ఎవరిని కూడా క్షమించలేని గుణం మనలో ఉంది. అన్నీ చేసుకుంటూ వస్తున్నాం ప్రతి సంవత్సరం. ప్రభువారు ఎప్పుడో చేసిన త్యాగాన్ని మనం పదే పదే గుర్తు చేసుకుంటూ వస్తున్నాం. కానీ ఆయన పలికిన సిలువలో పలికిన మాటల్ని మనం గుర్తుపెట్టుకొని వాటిని చేస్తున్నామా? ఏదో ఆచారంగా అలవాటుగా యేసు ప్రభు వారు అప్పుడు చేశారు కనుక అవి చేస్తూ వస్తున్నాం మనం. కానీ చేయాల్సిన వాటికంటే విలువైనది మనము క్షమించాలి, క్షమించబడాలి, క్షమించేవారుగా ఉండాలి. అదే యేసు ప్రభు వారు ఆశిస్తున్నారండి. నువ్వు క్షమించేవా, నువ్వు క్షమించబడతావని అంటున్నాడు ఆయన. సేవకులు బల్ల తీసుకునేటప్పుడు మీరు తోటి సహోదరుని క్షమించమని, సరి చేసుకోండి, బలలో చేయి పెట్టమని సేవకులు అన్నప్పుడు ప్రతి సంఘంలో చేసే పని ఏంటో తెలుసా? సేవకుల ముందు సేవకులు కళ్ళ నీళ్ళు తుడచడానికి ఎల్లు చేతులు ఎత్తుకెళ్ళి చేతులు కలపటమే కానీ వారి హృదయంలో మాత్రం క్షమించటం ఉండట్లేదు. ఏదో సేవకులు చెప్పారు, ఆయన ముందు వెళ్ళి చేతులు వాళ్ళ చేతుల్లో పెడితే చాలు అనుకొని ఆ బల్ల తీసుకునే కాసేపు ఏం చేస్తున్నారంటే ఆ చేతులు ఎత్తుకెళ్ళి ఆమె ఆమె ఎదురున్న సహోదరి చేతులు చేతులు పెట్టి వస్తున్నారు. తర్వాత మళ్ళీ బయటికి వెళ్ళిన తర్వాత ఎప్పుడు లాగానే కక్ష సాధించటం, ద్వేషించటం, దూషించటం, అసూయపడటం, ఇవన్నీ కూడా అలాగే హృదయంలో ఉంచుకొని అది పెంచుకుంటున్నారు. ఆ లోపాన్ని, పాపాన్ని, ఆ కఠినాత్మను పెంచుకుంటున్నారు. కానీ దేవునాత్మను సంపాదించుకోవట్లేదని, దేవుని ప్రేమను సంపాదించుకోవట్లేదు. దేవుడు అవిశ్వాసంతో మన వాళ్ళని క్షమించలేదండి. ఆయన సగమే క్షమించలేదు, పూర్తిగా మనసు పూర్తిగా క్షమించాడు ఆయన సిలువ వేసిన వారిని. మనం క్షమిస్తున్నామా? పూర్తిగా క్షమించగలుగుతున్నామా? సగమే క్షమిస్తున్నాం. ఏదో క్షమించమన్నాడు సేవకుడు కనుక ఏదో కూసేపు క్షమించి తర్వాత మళ్ళీ ఎప్పుడు మామూలు, ఎప్పుడు మామూలే. నాటకమైన క్షమాపణ మన యొద్ద ఉండకూడదు. దేవుని యొద్ద ఉండాల్సింది ఏంటంటే పరిపూర్ణమైన క్షమాపణ కలిగి ఉండాలి. క్షమించే గుణం ఉండాలి, క్షమించబడే గుణం మనలో ఉండాలి. ఆయన క్షమించాడు సిలువలో, నువ్వు నేను కూడా క్షమించాలి, ఇతరులతో క్షమించబడాలి. మనము క్షమాపణ కలిగి ఉంటేనే దేవుని ఆత్మలో నివసించడానికి అవకాశం అనేది ఉంటుంది. నువ్వు నేను యేసు ప్రభు వారు చేసిన త్యాగాన్ని గుర్తు చేసుకుంటే సరిపోదు. శుక్రవారం మంచి శుక్రవారం నాడు ఆయన సిలువేయబడ్డాడని గుడ్ ఫ్రైడే అని చెప్పేసి మనం కాసేపు దేవుని సన్నిధిలో కూర్చొని బయటికి వెళ్ళిపోతే సరిపోదు. కానీ ఆయన ఏదైతే చేశాడో అది నువ్వు చేసినప్పుడే నీ కుటుంబానికి క్షమాకరం, నీ కుటుంబానికి క్షమించబడుతుంది, నీ కుటుంబంలో ఉన్న నీ బిడ్డలు క్షమించబడతారు, నీ కుటుంబం వర్ధాలింపబడుతుంది, నీ కుటుంబం దేవుని జీవించబడుతుంది. ఆయన ఎలా క్షమించాడో మొదటిగా మొట్టమొదటిగా నువ్వు నేను చేయాల్సిన పని ఏంటంటే క్షమించటం, క్షమించే గుణం ఉండటం. ఎప్పుడైతే మనం క్షమిస్తామో మనసారా అప్పుడే మన హృదయం తేలిక పడుతుంది. తేలిక పడకుండా ఉండటం, మనలో పగుంటే తేలిక పడదండి. మనలో క్షమించలేని గుణం ఉంటే తేలిక పడదు. గుండెప్పుడు భారము, బరువు పెరిగిపోయి గుండెపోటు వచ్చేస్తుంది. దేవుని ప్రేమను కలిగి ఎవరైతే ఉంటారో గుండెపోటు ఉన్నా కూడా అది దూరంగా పారిపోతూ ఉంటుంది. నువ్వు క్షమిస్తేనే నువ్వు క్షమించబడతావు, క్షమిస్తేనే నీలో యేసు ప్రభు వారు నివసించటానికి అవకాశం అనేది ఉంటుంది. అందుకని యేసు ప్రభు వారు క్షమించమంటున్నాడు. ఆయన తండ్రికి ప్రార్థన చేస్తున్నాడండి. ఒకవేళ మన తల్లిదండ్రులు కూడా మన కొరకు ప్రార్థన చేస్తుండరు. కొన్ని కొన్నిసార్లు ఎందుకు అది సస్తే బాగుండు అనుకునే తల్లిదండ్రులు ఉన్నారు. కానీ యేసు ప్రభు వారు నిన్ను నన్ను సావమని అనలేదండి. ఆయన ఎంత ఇసుకిచ్చినా మనం మన క్రియల ద్వారా మనం ఆయన ఎంత దుఃఖపరిచినా కూడా మన సావమని దేవుడు ఎప్పుడు అనలేదు. మన ఎప్పుడు దీవిస్తూనే వచ్చాడు. నా కుమార్తె నువ్వు రా, నిన్ను క్షమిస్తాను, నీ పాపములు కడుగుతానంటూనే ఆయన వచ్చాడు. కానీ మనని రక్త సంబంధులైన దూషించవచ్చు, మన రక్త సంబంధులైన మన నాశనాన్ని కోరుకోవచ్చు. కానీ మన దేవుడు మన నాశనాన్ని ఎప్పుడు కోరుకునే దేవుడు. కానీ ఎంత ఘోర పాపినైనా సరే ఆయన క్షమించే దేవుడు. మనం క్షమించబడాలంటే యేసు ప్రభు వారిలాగా క్షమించే గుణం ఉండాలి. బాప్టిజం తీసుకున్నారు యేసు ప్రభు వారు, ఆయనలో పరిశుద్ధాత్మ దిగి వచ్చింది. పావురం వల్లే పరిశుద్ధాత్మ ఆకాశం తెరవబడింది. దేవుని ఆత్మ ఆయన మీద బలముగా దిగి వచ్చింది. ఎందుకని దిగొచ్చింది? ఆయన మనస్తత్వము అలాంటి మనస్తత్వం అండి. ఆయన మనస్తత్వం మనం కలిగి ఉంటే బాప్టిజం పొందటమే పరిశుద్ధాత్మ మనలో కూడా వస్తుంది, మనలో కూడా దిగి వస్తుంది, బలముగా మనలో కూడా దిగి వస్తుంది. చాలామంది బాప్టిజం తీసుకున్నా కానీ కఠినమైన హృదయాన్ని మాత్రం అలాగే ఉంచుకుంటారు, కఠినమైన మనసును అలాగే ఉంచుకుంటారు. ఆ కఠినమైన హృదయంనే అలాగే ఉంచుకుంటే అదే అలాగే సాగి కొనసాగిస్తూ ఉంటారు, జీవితం అంతా కొనసాగిస్తారు, బ్రతుకు మార్చుకోరు. కానీ ఇలాంటి ఆశ్చర్యమైన కార్యాలు మాత్రం చేస్తారు. ఎలాంటి అంటే వస్తాం వెళ్తాం, మందిరంలోకి వస్తాం వెళ్తాం, వాక్యం వింటాం వెళ్తాం, పాటలు పాడతాం, వాక్యం చదువుతాం. ఆ వాక్యం విన్నదాన్ని పట్టుకోవటం అనేది ఉండదు. ఇప్పుడు యేసు ప్రభువు మొట్టమొదటిగా ఈ మాట మాట్లాడు, వీరు ఏం చేస్తున్నారు, వీరు వెరుగురు కనుకని క్షమించమని ఆయన ప్రార్థన చేశాడు. మరి నా హృదయం ఇతరులకు క్షమించేలాగుందా? నీ హృదయం ఇతరులకు క్షమించేలాగుందా? నిన్ను బాధ పెట్టిన వారిని క్షమించడమే గొప్పతనం, నిన్ను హింసించిన వారిని క్షమించడమే నీ గొప్పతనం, నిన్ను వేదనలోకి త్రోసివేసిన వారిని క్షమించడమే అదే గొప్పతనం. యేసు ప్రభు వారు ఆయన్ని ప్రేమించిన వారిని, ఆయన స్తుతించిన వారిని, ఆయన పక్షాన నిలబడిన వారిని, ఆయన సైనికులే, ఆయన సేవకులను ఆయన క్షమించని అనలేదు. ఆయన్ని ఎవరైతే ఆయన్ని నాశనం చేయాలనుకున్నారో, ఎవరైతే ఆయన్ని చంపివేయాలనుకున్నారో వారిని క్షమించాడండి, వారి పాపాలు భరించాడండి, వాళ్ళ పాపాలు ఆయన మీద మోసాడు. నేను చేయని పాపాలు నేను ఎందుకు చేయాలరా మీ కొరకని ఒక్క మాట ఆయన మాట్లాడుంటే మన పాపాలు క్షమించబడేవి కానీ కాదు. కనుక ఈ చిన్న మాటలు మన హృదయంలో ఫలించునుగాక. ఆమేన్.